Audio Jungle.
దాదాపు ఐదు వందల ఏళ్ల పోరాట ఫలితంగా యావత్ హైందవ జాతి ఆత్మగౌరవ సంకేతంగా జనవరి ఇరవై రెండు శ్రీ రామ జన్మభూమి అయోధ్యలోని భవ్యరామ మందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ చేతుల మీదుగా జరగనుంది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా అయోధ్య ప్రాణప్రతిష్ఠ అక్షింతలు, మందిర చిత్రపటానికి సంబంధించిన స్టిక్కర్, దేవాలయ నిర్మాణ వివరాలతో ఒక కరపత్రం గ్రామ గ్రామాన ప్రతి హిందూ గడపకు వెళ్లి అందించాలని రామజన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ నిర్ణయించింది. ఇందులో భాగంగా నవంబర్ ఆరున తెలంగాణకి అక్షింతలు రాగా విశ్వ హిందూ పరిషత్ పెద్దలు శంషాబాద్ ఎయిర్పోర్టులో ఘనంగా స్వాగతం పలికి వాటిని అందుకున్నారు. డిసెంబర్ ఏడున మన జిల్లాకు విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు హైదరాబాద్ నుండి తీసుకుని రాగా శోభాయాత్రతో మంగళ వాయిద్యాలతో జిల్లా కేంద్రంలో ఘన స్వాగతం తెలుపగా నేడు ఇరవై నాలుగు మండలాలకు శాస్త్రోక్తంగా అందించడం జరిగింది.
రామచంద్ర భగవాన్
రామ మందిర్ గేట్ కూడా దాటలే మీరు చేయండి. కనీసం అయోధ్యలో కనీసం గేట్ అన్నా దాటలేదా? రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
ఎవరు మాట్లాడుతున్నారు?
కలశాలు ఇస్తాం.
ఈ దానికి
కలశాలు ఇయ్యమా? అనంతరెడ్డి
మీరు ఇంతకుముందు అక్కడ ఉన్నారు కదా.
ఇప్పుడు సమావేశానికి
వందే మాతరం, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మనం గీతను అనుసరిస్తాం అందరము. శ్రీ రఘువరు జీ కే అవధపురి మే, శ్రీ రఘువరు జీ కే అవధపురి మే, రామ్ జయ జయ రామ్, శ్రీ రామ్ జయ రామ్ జయ జయ రామ్, వందే మాతరం జయ శ్రీ రామ్,
వందే మాతరం జై శ్రీ రామ్.
इस मंदिर को पाने तो,
इस मंदिर को पाने तो,
बार बार संघर्ष हुआ,
बार बार संघर्ष हुआ,
राम भक्तों के बलिदानों से,
राम भक्तों के बलिदानों से,
मंदिर बनकर खड़ा हुआ,
मंदिर बनकर खड़ा हुआ।
अब मंदिर की प्राण प्रतिष्ठा,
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 धूमधाम से होना है,
धूमधाम से होना है,
मंत्रण को स्वीकार करो,
मंत्रण को स्वीकार, सबको अयोध्या चलना है।
जय बजरंगी जय हनुमान,
जय बजरंगी जय हनुमान।
शुक्ल पक्ष द्वादशी को
शुक्ल पक्ष द्वादशी को
प्राण प्रतिष्ठा होना है,
प्राण प्रतिष्ठा होना है।
मंदिर में कीर्तन भजन हो,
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 घर घर दिया जलाना है,
घर घर दिया जलाना है।
मंदिर भव्य बना कर हमने,
मंदिर भव्य बना
मंदिर भव्य बना कर हमने,
मंदिर भव्य बना कर हमने,
अपना वचन निभाना है,
अपना वचन निभाना है।
निमंत्रण को स्वीकार करो,
निमंत्रण को स्वीकार करो।
अब सबको अयोध्या चलना है,
अब सबको अयोध्या चलना है।
गाँव गाँव के मंदिर मठ में,
गाँव गाँव के मंदिर मठ में,
सबको एकत्रित करना है,
सबको एकत्रित करना है।
श्री राम के प्राण प्रतिष्ठा,
श्री राम के प्राण प्रतिष्ठा,
जन जन को दिखलाना है,
जन जन को दिखलाना है।
श्री राम की प्रथम आरती,
श्री राम के प्रथम आरती,
श्री राम की प्रथम आरती,
श्री राम के प्रथम आरती,
मिलकर सबको गाना है,
मिलकर सबको गाना है।
निमंत्रण को स्वीकार करो,
निमंत्रण को स्वीकार करो।
अब सबको अयोध्या चलना है,
अब सबको अयोध्या चलना है।
जय बजरंगी जय हनुमान,
जय बजरंगी जय हनुमान,
वंदे मातरम जय श्री राम,
वंदे मातरम जय श्री राम।
श्री राम जय राम जय जय राम,
श्री राम जय राम जय जय राम,
वंदे मातरम जय श्री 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 राम।
जय श्री राम, जय श्री राम, भारत माता की, भारत माता की।
जय श्री राम।
శ్రీరామ జన్మభూమి స్థానంలో శ్రీరామచంద్రుల వారి యొక్క విగ్రహ ప్రతిష్ట మందిర పునర్మా నిర్మాణం చేసుకొని శ్రీ సీతారామచంద్రుల వారి యొక్క విగ్రహాన్ని మళ్ళా ప్రతిష్ఠించుకునేటువంటి అవకాశము, ఆ కార్యక్రమాన్ని చూసి దాంట్లో పనిచేసేటువంటి అదృష్టానికి పాల్గొ ఆ అదృష్టానికి మనం నోచుకున్న వాళ్ళమై. నాలుగు వందల సంవత్సరాల చరిత్రలో లక్షలాది మంది శ్రీరామ జన్మభూమిలో మందిరాన్ని పునర్నిర్మాణం చేయడం కోసం పోరాటం చేశారు. పోరాట చరిత్ర అంతా అనేక సందర్భాల్లో మనం విని ఉంటాం.
ఆ తర్వాత కాలక్రమంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత సుమారుగా ఎయిటీ త్రీ తర్వాత విశ్వ హిందూ పరిషత్ యొక్క నేతృత్వంలో మనము దేశవ్యాప్తంగా శ్రీరామ జన్మభూమి స్థానంలో మళ్ళీ ఆ కలంకిత కట్టడాన్ని తొలగించి, బాబరీ పేరుతో అయితే కలంకిత కట్టడాన్ని నిర్మాణం చేశారో దాన్ని తొలగించి భవ్యమైన నిర్ మందిర నిర్మాణం చేసుకోవాలని చెప్పేసి మనము మళ్ళీ ఉద్యమం స్టార్ట్ చేసాం. అనేక రకాల కార్యక్రమాలు జరిగాయి. ముందు శ్రీరామ జన్మభూమిలో తాళం, ఇంతకుముందు తాళం వేసి ఉండేది, తాళాన్ని ఓపెన్ చేశారు. ఆ తర్వాత రకరకాల కార్యక్రమాల ద్వారా జనజాగరణ, ప్రజల్లో జాగృతి నిర్మాణం చేస్తూ మందిర నిర్మాణం యొక్క సంకల్పాన్ని బలోపేతం చేయడం కోసం అనేక రకాల కార్యక్రమాలు తీసుకున్నాం ప్రజాస్వామ్య పద్ధతిలో. సుమారుగా ఇవన్నిట్లలో పాల్గొనేటువంటి అదృష్టం ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి లభించింది అనుకుంటున్నాను. నేనైతే పాల్గొన్నాను. రామజ్యోతి, రామశిల, రామపాదుక ఇవన్నీ జరిగినాయి కదా, గుర్తున్నాయా పాల్గొన్న వాళ్ళు? కరసేవ, మొదటి కరసేవ, రెండవ కరసేవ. మొదటి కరసేవ నాకు వెళ్ళి నేను వెళ్ళాను, రెండవ కరసేవకు అనుమతి ఇవ్వలేదు. మన పెద్దలు ఇక్కడే ఉండాలని చెప్పారు అప్పుడు. ఎందుకంటే అప్పుడు చాలామంది వెళ్ళడానికి సిద్ధపడ్డారు, అంత కొద్దిమంది ఇక్కడ కూడా అవసరం ఉంటుంది కాబట్టి ఆపారు. అప్పుడు కొంతమంది కార్యకర్తలు ఆపారు. చివరికి రెండవ కరసేవలో కలంకిత కట్టడాన్ని తొలగించడం జరిగింది. అశేష హిందూ సమాజం అక్కడ పాల్గొనడము, అంతకుముందు ఢిల్లీలో ఇరవై లక్షల మందితో పెద్ద బహిరంగ సభ జరగడము, ఇవన్నీ అనేక రకాల కార్యక్రమాలు. దేశవ్యాప్తంగా శ్రీరాముడి యొక్క పేరుతోని హిందూ సమాజం మేల్కొంది. ఆశ్చర్యపోతారు, రామ రామనామము, రాముని యొక్క గొప్పతనము, ఆ పేరులో ఉన్నటువంటి ఆ మహత్తు, దాని శక్తి ఎటువంటిదంటే, నైంటీస్లో జమ్మూ కాశ్మీర్ కాశ్మీర్లో విపరీతంగా టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరుగుతుంది. ఎప్పుడల్లా జరుగుతున్నాయి గొడవలు గొడవలు ఫైరింగ్ ఇవన్నీ. అప్పుడు దూరదర్శన్లో రామాయణ రామాయణం వచ్చేది సీరియల్, తొమ్మిది నుంచి పది గంటల దాకా ఉంటుంది. అయితే తొమ్మిది నుంచి పది గంటల వరకు కాశ్మీర్లో ఎక్కడ ఏం అల్లర్లు జరగకపోనాడు. ఇవే మిలిటరీ వాళ్ళు, తర్వాత అక్కడ పోలీస్ అధికారులు అసలు ఏంది ఈ టైంలో సడన్గా ఆగిపోతాయి అనమాట. ఆ ముందు అట్లా ఆగిపోతాయి. ఏంది అని చూస్తే ఆ సమయంలో టెర్రరిస్టులు కూడా రామాయణంలో రామాయణం చూడడానికి వెళ్ళేదంట, రామాయణం సీరియల్. వాడు ఎక్కడ చూస్తున్నానో ఏం చేస్తున్నానో లేక రాముని యొక్క కృపకు వాళ్ళు పాత్రలయ్యో మిగతా వాళ్ళకి డిస్టర్బ్ చేయకుండానో ఏదో మొత్తం మీద ఆ సమయంలో ఒక్క అల్లరి జరగబోనాడు. ఇది రాముని యొక్క శక్తి. టెర్రరిస్ట్ కన్వర్టెడ్ వాళ్ళందరూ ఒకప్పుడు మనోళ్ళే హిందువులే, తర్వాత ఇస్లాం యొక్క దండయాత్రల కారణంగా మొదటి దండయాత్ర అటు నుంచే జరిగింది. ఈరోజు కాశ్మీర్లో అంత అల్లకల్లోలం ఉన్న ఆ సమయంలో కూడా వాళ్ళని కూడా అంత ప్రభావితం చేసిండు రాముడు. ఇది నమ్మశక్యం కాని విషయం. ఆ తర్వాత అనేక సందర్భాల్లో వివిధ మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా రాముని పేరుతో కలిసి కొన్ని సందర్భాల్లో. మొన్న నిధి సమర్పణ కార్యక్రమం చేశాం లాస్ట్ ఇయర్, ఎంత అద్భుతమైన స్పందన. నేను విజయవాడలో ఉన్నప్పుడు అక్కడ కార్యాలయానికి కొద్దిమంది వచ్చారు. వాళ్ళ గ్రామానికి అక్షింతలు అదేది మన ఇది నిధి సమర్పణ కోసం కార్యకర్తలు వెళ్ళలేదు. వాళ్ళ తర్వాత లేకపోతే సంస్థలు కూడా రాముడు అంటే వెనక్కి తగ్గి ఇంకా మిగతా విషయాల్లో ఎంత విమర్శలు చేసినప్పటికీ కూడా రాముడు అంటే ఆ ప్రేమతోని మన కార్యానికి ఆటంకం ఎక్కువ కలిగించే ప్రయత్నం చేసి చేసిన వాళ్ళు అవుతాయి. ఈ రకమైనటువంటి సాధన, ఈ ప్రయత్నంలో, ఈ పోరాటంలో రాముని యొక్క సైన్యంలో పాల్గొన్నటువంటి సైనికులుగా మనకు కూడా అవకాశం లభించింది. మనం కొద్ది పాత్రని నిర్వహించవచ్చు మనం. ఆ రకంగా ఈరోజు ఒక మనం అదృష్టవంతులు ఈ సమయంలో మనం ఉండడం, ఈ సమయంలో ఆ కార్యంలో మనం పాల్గొని పాల్పంచుకొని పంచుకోవడం నిజంగా మనం అదృష్టవంతులం. ఆ భవ్యమైనటువంటి మందిర నిర్మాణాన్ని చూస్తున్నాము. ఆ యొక్క ప్రాణప్రతిష్ఠ, ఆ బలరాముని యొక్క బా బాలరామచంద్రుని యొక్క ఆ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూసుకునేటువంటి అదృష్టం మనకు కలిగింది. మనం తర్వాత దర్శనం కూడా చేసుకుంటాం. అయితే ఇంతకాలము పబ్లిక్ దగ్గర మనం అడిగాము, ఏమడిగాము? సమయం ఇవ్వమన్నాము, రామపాదుకల పూజ చేయమన్నాము, రామజ్యోతి పూజ చేయమన్నాము, లేకపోతే రామపాద రకరకాల కార్యక్రమాలతో వెళ్ళినాం ప్రజల దగ్గరికి. వాళ్ళు రకరకాలుగా స్పందించారు, పనిచేశారు. చివరికి ధన సమర్పణ చేశారు, అవన్నీ తీసుకున్నాం మనం. తీసుకెళ్ళి అక్కడ మందిర నిర్మాణం చేసుకున్నాం. ఆ మందిర నిర్మాణం పూర్తయింది. అక్కడ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతుంది. ఇప్పుడు అక్కడ నుంచి రాముడు ఇంటికి వస్తున్నాడు అక్షితల రూపంలో. అక్కడ పూజించబడ్డటువంటి శ్రీరామచంద్రుని దగ్గర అక్కడ పూజించబడ్డటువంటి అక్షితలు తీసుకొని ఇప్పుడు వారి యొక్క ఫోటో తీసుకొని వారి యొక్క సందేశాన్ని తీసుకొని ఇప్పుడు శ్రీరామచంద్రులు వారు ఇప్పుడు ప్రతి హిందూ ఇంటికి వస్తారు. ఆ సందేశాన్ని తీసుకెళ్ళడానికి ఈరోజు మనమందరం ఇక్కడ భూమి పెట్టినాం, ఇక్కడ కలిసాం మనం. ఇప్పుడు ఇప్పుడు రాముడు అయోధ్య నుంచి ఇప్పుడు ఇంట్లోకి వచ్చేస్తాం. ఇంతవరకు మనము రామ మందిర నిర్మాణం కోసం మనం అక్కడ పోయినాము, అనేక పనులు చేసినాము, ఇటు నుంచి అటు పోయినాము, ఇటు అటు నుంచి రాముడే ఇంటికి వస్తున్నాడు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనము ప్రతి హిందువుకు, ప్రతి రామభక్తునికి, ఈ దేశంలో ప్రతి హిందువు రామభక్తుడే, ఈ దేశంలో ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ రక్తంలో రాముడే ఉన్నాడు. కొన్ని కారణాల వల్ల, కొన్ని రకరకాల వాదాల కారణంగా, మతం పిచ్చితోనో ఇంకో పిచ్చితోనో కొద్దిమంది ఆటంకిస్తున్న కారణంగా వాళ్ళు బయటపడకపోవచ్చు, కానీ వాళ్ళ రక్తంలో కూడా రాముడు ఉన్నాడు. పోయి చూస్తే మనకు తెలుస్తుంది. ఎందుకంటే మొన్న మా నిధి సమర్పణప్పుడు ఒక సర్పంచ్, ముస్లిం సర్పంచ్ మొత్తం ఊర్లో అంతా ఆయనే సేకరణ చేసి స్వయంగా కామారెడ్డికి తీసుకొచ్చి ఇచ్చాడు. అందరిని తీసుకొని వచ్చి మీ తాను చేసి అందరితో చేపించి తీసుకొని వచ్చాడు. అందరిలో ఊర్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబం ఇచ్చింది. అంటే అందరి రక్తంలో ఎవరున్నారండి? రాముడు. కాబట్టి అందుకని ఒక్కోసారి మోహన్జీ భాగవత్ గారు ఇక్కడ ఈ దేశంలో అందరు ముస్లింల యొక్క డిఎన్ఏ, హిందువుల డిఎన్ఏ ఒకటి అంటే రకరకాలుగా మాట్లాడారు. అర్థం కావాల్సింది ఏంది? వాళ్ళు బలవంతంగానో కత్తి ముందు పెట్టి బిడ్డ నువ్వు చస్తావా, ఖురాన్ పట్టుకుంటావా చస్తావా అంటే అప్పుడున్న పరిస్థితులలో భయంతో మతం మారిన వాళ్ళు వాళ్ళందరూ. కానీ వాళ్ళ పూర్వీకులు ఎవరండి? మనల్నే కదా. రేపు హిందూ సమాజం జాగృతమైన రోజు, సంఘటితమైన రోజు, ఈ రామ భక్తితో రామశక్తితో అందరూ ఖచ్చితంగా రాముని బాటలోకి వచ్చేవాళ్ళే. ఇది విశ్వసించండి మొదలు. కాబట్టి ఈ ఈ పేరుతోని, ఈ యొక్క కార్యక్రమంతోని, ఈ భగవంతుని యొక్క కార్యక్రమంతోని ప్రతి హిందువుని స్పర్శించేటువంటి ఒక సౌభాగ్యం కలిగింది. రాముణ్ణి, రాముని యొక్క సందేశాన్ని, రాముని యొక్క ఆశీర్వాదాన్ని, రాముని యొక్క ప్రేమను ప్రతి ఇంటికి చేర్చాల్సిన బాధ్యత హనుమంతుల్లాగా మనందరి పని. కాబట్టి ఈ కార్యక్రమము జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు మనము దేశవ్యాప్తంగా ప్రతి హిందువు దగ్గరికి తీసుకెళ్ళాలి. అయితే ఒక్కోసారి మనకి ఎట్లుంటుందండి కార్యక్రమం చేసేటప్పుడు జనరల్గా మామూలు బస్తీలలో అందరు చేస్తారండి, అందరు స్పందిస్తారు, మనం ఊహించిన వాళ్ళు వచ్చి దీంట్లో పాల్గొంటుంటారు. ఇది మనకు అనుభవం. రాముని కార్యంలో అన్ని ఉద్యమాలు మనం చూసినాం కాబట్టి నాకు అనుభవం. కానీ మనీ పనం మనం పని కట్టుకొని కొన్ని బస్తీలలోకి వెళ్ళాలి. అక్కడ రకరకాల శక్తులు రకరకాల ప్రచారాలు చేసి ప్రజల్ని మభ్యపెడుతూ ఉంటారు.
హరిజన, గిరిజన, సంచార జాతులు, అక్కడ రకరకాల వాదాలు, ప్రమాదాలు, రకరకాల ప్రేలాపనలు, హిందూ వ్యతిరేక ప్రసంగాలు, మేము హిందువులం కాదు
తర్వాత తర్వాత మాట్లాడు, మీటింగ్ ఉంది.
అనేటువంటి ఒక వాదన లేపుతూ ప్రచారాలు చేస్తూ ఈరోజు హిందూ సమాజానికి ఈ సమా ఈ పెద్ద సమాజాన్ని దూరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి చోటికి రాముడు వెళ్ళాలి. ఈరోజు మనం యోజనబద్ధంగా అక్కడికి వెళ్ళాలి. ఈరోజు ఖచ్చితంగా రామునికి, రాముని యొక్క భక్తులందరి దగ్గరికి వెళ్ళాలి. మనం ఈ సందేశం తీసుకెళ్ళాలా, వారి ఆశీర్వాదాన్ని తీసుకెళ్ళాలి, రాముని తీసుకెళ్ళాలి. జనరల్గా బస్తీలలో తిరుగుతామండి, మనం పోయి సమాచారం ఇస్తే వాళ్ళు బస్తీలకి అనేక మంది వస్తారు, కార్యక్రమం భవ్యంగా జరుగుతుంది, మేళ తాళాలు జరుగుతుంది, రకరకాలుగా ఉత్సవాలు చేసుకుంటారు ఇంట్లో ఊర్లో చూడండి ఇప్పుడు. కానీ పర్టికులర్గా మనము ఈ బస్తీలలో ప్రతి హిందువుని మనం మేల్కొల్పడానికి మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. యోజనపూర్వకంగా మనం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దృష్టితో ఈరోజు ఏ హిందువు కూడా ఏ హిందువుకు కూడా రాముని యొక్క సందేశం వెళ్ళలేదు, రాముని యొక్క ఆశీర్వాదంతో అక్కడి నుంచి వచ్చిన అక్షితలు వెళ్ళలేదు అనేటువంటి కాంప్లైంట్ రాకూడదు, మా దగ్గరికి రాలేదు అనేటువంటిది వార్త రాకూడదు మన దగ్గరికి.